హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం వంకాయ ఫ్రై చేసుకుందామండి. ఎలా చేయాలో ప్రాసెస్ మీకు చూపిస్తాను, చూసేయండి. వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు అండి, ఒక ఎండుమిరపకాయ, ఒక పై తెల్లగడ్డ, అలాగే సాయి పప్పు అండి. ఇప్పుడు మిక్సీకి వేసేసుకుందాం. సాయి పప్పు అనేది వేసేసుకుందామండి. అలాగే వేసిన పప్పుకి పొట్టు అనేది నలిపేసుకోవాలండి, పొట్టు లేకుండా వేసుకోవాలి. పొట్టు అనేది ఇలా ఒలిచేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. అలాగే ఎండుమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్నాక తెల్లగడ్డలు వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేయాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. వంకాయలు అయితే కట్ చేసేసుకుందాం. ఇలా సన్నగా తరుక్కోవాలండి. వాటర్లో కొంచెం ఉప్పు అనేది వేసుకొని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ అనేది వేసుకుందాం. తగినన్ని ఆవాలు, తగినంత జీలకర్ర, అలాగే కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న తెల్లగడ్డలు, అలాగే కొంచెం మినపప్పు బాగా వేయించుకోవాలి. వేగాక వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు అనేది వేసేసుకున్నామండి. వంకాయలు వేసుకున్నాక ఇవి బాగా నూనెలో వాడ్చుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, బాగా వాడ్చుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గాలి. ఇంకా కొంచెం సేపు వాడాలండి. కొంచెం సేపు వాడిన తర్వాత మనం వేసి పెట్టుకున్న పొడి అనేది వేసేసుకుందాం. పొడి అయితే ఇందులో వేసేసుకుందామండి. ఇందులో కారం కూడా వేయాల్సిన అవసరం లేదు, మనం ఎండుమిరపకాయ వేసుకున్నాం కాబట్టి పొడిలో కారం అనేది అవసరం లేదండి. ఇంకా మీరు కారం తినేవాళ్ళు అయితే ఒక రెండు ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకొని మిక్సీ వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ వంకాయ ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి. వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వంకాయ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.